ఈ ప్రకాష్ రాజ్కి ఏం పని లేదేటండి? మన ఆంధ్ర ప్రజలు ప్రకాష్ రాజ్ అంటే మంచి నటుడు, ఉత్తమమైన నటుడు అని చెప్పేసి అతన్ని ఎంతో ఆదరిస్తాం మనం. ముఖ్యంగా ప్రకాష్ రాజ్ యాక్ట్ చేసిన సినిమాల్లో హీరోని బట్టి మన సినిమాకి వెళ్ళాం. ప్రకాష్ రాజ్ ఉన్నాడు రా, అతని యాక్షన్ బాగుంటుందని చెప్పేసి వెళ్తాం. ఆ విధమైనటువంటి ప్రకాష్ రాజ్కి ఆ విధమైనటువంటి గౌరవం, అభిమానం మనం ఇస్తాం కదా. ఇతను కర్ణాటక ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. అఫ్కోర్స్ ఇతను పాన్ ఇండియా స్టారు, ఆల్ ఓవర్ అన్ని దేశాల్లో మ్యాక్సిమం తెలుగు, హిందీ, తమిళ్, కర్ణాటక మ్యాక్సిమం ఫిలిమ్స్లో ఇతను యాక్ట్ చేస్తాడు. అన్ని రాష్ట్రాల్లో కన్నా మన తెలుగు రాష్ట్రాల్లో ఇతనికి క్రేజ్ ఎక్కువ. మరి ఇతనికి ఈ సనాతన ధర్మం, తిరుపతి లడ్డు వ్యవహారం ఇతనికి అవసరమా? పవన్ కళ్యాణ్ గారు పవన్ ఇండియా రేంజ్లో పోరాడుతున్నారు. సనాతన ధర్మం ఎక్కడ చేజారిపోతుందో, ఎక్కడ అపహాస్యానికి గురవుతుందో అని చెప్పేసి తన వంతు పాత్రగా తను ఎంతో కృషి చేస్తూ ఉన్నప్పుడు, మరి గతంలో మా ఎలక్షన్లో ఇతన్ని ప్రెసిడెంట్గా పెట్టి మా అసోసియేషన్కి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసినట్టు వీళ్ళకి అతను సపోర్ట్ చెయ్యాలి, లేదంటే సైలెంట్గానే ఉంటాడు మానేసి ఈ పవన్ మీదే సెటిల్ వేయటం, ఈ పవన్ గురించి ఇండైరెక్ట్గా మాట్లాడటం. అతను ఏమంటాడు, నిన్న కాక మొన్న మతాన్ని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందటమా పవన్ ఉద్దేశించి. ఎంత తప్పుడు మాట. ఇతను ఎవరిని రెచ్చగొట్టాడండి? ఏ మతాన్ని రెచ్చగొట్టాడు? నేను అడుగుతా ఉన్నాను. నేను మొన్న చెప్పాను, సనాతన ధర్మం కోసం పోరాడుతున్నాడు. సనాతన ధర్మం అంటే ఎవరి సొత్తు కాదు, ఏ ఒక్కరిది కాదు, ధర్మం. ధర్మం కోసం పోరాడుతున్నాడు ఇతను. సమాజంలో ధర్మాన్ని కాపాడండి, ధర్మో రక్షితి రక్షిత. నువ్వు ధర్మాన్ని రక్షించు, అది నేను రక్షిస్తుంది, అంతే. అదే పవన్ కళ్యాణ్ గారి నినాదం. దానికోసమే సనాతన ధర్మం. ఈరోజు తిరుపతి లడ్డు కోసం మాట్లాడుతున్నాడు. రేపొద్దున ఏదన్నా క్రిస్టియన్స్కి ఏదన్నా జరగవచ్చు, అప్పుడు కూడా వస్తాడే. అప్పుడు అక్కడ ధర్మం బాట పాటించండి, ధర్మం కాపాడండి, అప్పుడు ఫైట్ చేస్తాడు. ముస్లిమ్స్కి ఆపద వస్తే అప్పుడు వస్తాడు అతను, ఖచ్చితంగా ఫైట్ చేస్తాడు. మరి అతను ఫైట్ చేస్తున్నప్పుడు కులాన్ని రెచ్చగొట్టి, మతాన్ని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందుతున్నా అని చెప్పేసి అతను అంటే ఎంత తప్పు అది నాకు తెలియకడుగుతానండి. పవన్ కళ్యాణ్ గారికి కులాన్ని మతాన్ని రెచ్చగొట్టి రాజకీయం చేసిన అవసరమా?
ఏ అతని క్రేజ్ లేదా? రెచ్చగొడితేనే ఓటు పడ్డాయమన్నా? పాన్ ఇండియా స్టార్ కాదా ఆయన? సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని క్రేజ్ తెచ్చుకోలేదా అతను? ప్రజాసేవకుడు కాదా అతను? సినిమాలు వదులుకొని కోట్ల రూపాయలు త్యాగాన్ని చేసినటువంటి నాయకుడు కాదా అతను? ఇవి చాలవా ఆయనకి? మళ్ళీ కులాన్ని రెచ్చగొట్టే అవసరం ఆయనకుందా? ఆ మాట ప్రకాష్ రాజ్ అనొచ్చా? తప్పు. రెండవది, కార్తీ అనే నటుడితో క్షమాపణ చెప్పించుకున్నాడు. ఈయన అన్నాడా, కార్తీ నువ్వు నాకు క్షమాపణ చెప్పాయా అని చెప్పి ఇతను అన్నాడా? కార్తీ కూడా మిడిమిడి జ్ఞానంతో తిరుపతి లడ్డు గురించి ఎక్కడో ఏదో ఏదో ఈ వీటిలో జోకేశాడు. లడ్డు కావాలా బాబు అంటే ఆ లడ్డు కోసం ఏదో ఇతను చెప్పాడు. దానికి ఇతను కౌంటర్ ఇచ్చాడు. ఈ కామెడీ చేస్తున్నారు, ఇది ఈ సనాతన ధర్మం అంటే మీకు అర్థం అవ్వట్లేదు అన్నాడు. వెంటనే అతను స్పందించాడు, సారీ చెప్పాడు, అయిపోయింది. ఆ గొడవ ఈయనకి ఎందుకు? ఆ ప్రకాష్ రాజ్ గారు మీకు తెలియట్లేదు, ఎందుకో జన సైనికులు మీ మీద దృష్టి పెట్టలేదు. ఒక్కసారి వాళ్ళు మీ మీద దృష్టి పెట్టి మీ మాటలు పూర్తిగా వాళ్ళు విని ఉంటే మీ సంగతి చెప్తారు వాళ్ళు. నిన్న కాక మొన్న దేవర సినిమా రిలీజ్ అయింది. సినిమా చాలా మట్టుకి super success, blockbuster talk అయితే లేదు, ఏదో యావరేజ్ టాక్ వచ్చింది. కానీ జన సైనికులు ఎక్కువగా చూశారు సినిమా. ఎందుకో చెప్పనా? మీకోసం, మీ నటన బాగుందని, మీరు ఆ సినిమాలో ఉన్నారని, మెగా ఫ్యామిలీతో మీకు అనుబంధం ఉందని చెప్పేసి వాళ్ళు చూశారు కాబట్టి ఆ సినిమా మార్కెట్లో మంచి క్రేజ్గా ఉంది. అఫ్కోర్స్ జూనియర్ ఎన్టీఆర్ నటన కూడా బాగుందండో, అతను తప్పటం సరిప మహానుభావుడు, మంచి నటన, అద్భుతమైన నటన, అద్భుతమైనటువంటి నటన. అట్ the same time మిమ్మల్ని కూడా తీసి పాడైనాకు లేదు. కానీ నేను అనేది ఏంటంటే జన సైనికులు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు, అతని సినిమా చూసేవాళ్ళు ఉన్నారు, అతని సినిమా నిలబెట్టే వాళ్ళు ఉన్నారు. అది ఒక రకం అయితే జన సైనికులు మిమ్మల్ని చూసి వెళ్ళారు సినిమా. కానీ మీరు ఆ విలువను ఎక్కడ కాపాడుకుంటున్నారు? ఆ గౌరవాన్ని ఎక్కడ కాపాడుకుంటున్నారు? మీకు అవసరమా? మీ బిజినెస్ ఇది కాదే. మీరు అన్న మాటలకి ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ యువ మోర్చా వాళ్ళు సీరియస్ అయ్యారు. మీ మీద మా అసోసియేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, మిమ్మల్ని అసోసియేషన్ తొలగించమని చెప్పేసి. చూసారా ఎక్కడ దాకా వెళ్ళిందో? మీకు నెక్స్ట్ వంతు జన సైనికులకి వెళ్తుంది.
వాళ్ళు అలర్ట్ అవుతారు. ఇంకా వాళ్ళు అలర్ట్ అయ్యారంటే మీరు సినిమాలు కూడా తీయనివారు మిమ్మల్ని, ఆ రేంజ్లో ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ఒకళ్ళిద్దరు పాన్ ఇండియా స్టార్ అని చెప్పుకున్న వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు వీళ్ళతో పెట్టుకుని. వీళ్ళు తప్పు చేయరు, తప్పు చేసేవాడిని క్షమించరు. రెండే రెండు. జన సైనికులు తప్పు చేయరు, ఎవరైనా తప్పు చేస్తే చూస్తూ ఊరుకోరు. ఏదేమైనా ప్రకాష్ రాజ్ యొక్క మాటలు చాలా ఇబ్బందిగా ఉన్నాయని మనం చెప్పాలి.